వంశీ చాలా ధైర్యంగా ఉన్నారన్నారు ఆయన సతీమణి పంకజశ్రీ. విజయవాడ గాంధీనగర్లోని జిల్లా జైల్లో వల్లభనేని వంశీని ములాఖత్తులో కలిశారు పంకజశ్రీ. ఈ సందర్భంగా ఆమె మీడియా ముందు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం జగన్ లీగల్గా మేం చూసుకుంటామని భరోసా ఇచ్చారని తెలిపారు. అయితే సత్యవర్ధన్ కేసులో ఇరవై వేల కోసం కిడ్నాప్ చేశారని చెప్పారు. వంశీ దగ్గర ఆ ఇరవై వేల రికవరీ కోసం పోలీసులు పది రోజులు కస్టడీ అడుగుతున్నారు అన్నారు. ప్రస్తుతం బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నామన్నారు. సోషల్ మీడియాలో మహిళలపై పోస్టులు పెట్టకూడదు అంటున్నారు, కానీ మా మీద అభ్యంతరకరంగా ట్రోల్ చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఒక పార్టీకి సంబంధించిన వారే మహిళల, మిగతా వాళ్ళు మహిళలు కాదా అని ప్రశ్నించారు.
వంశీ గారి దగ్గర నుంచి ఇరవై వేలు రికవర్ చేసుకోవడానికి పోలీస్ కస్టడీ పది రోజులు అడుగుతున్నారు. దీనికంటే ఇంకా ఫన్నీ ఏముంటుంది చెప్ప. మా కేస్ స్టడీ అంతా జగన్ గారు అంతా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, ఇంకేమైనా కావాలంటే ఇప్పుడు వంశీ గారు చాలా ధైర్యంగా ఉన్నారు. బెయిల్కి మనం రిక్వెస్ట్ పెట్టాము. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు పెట్టకూడదు, పర్టికులర్గా లేడీస్ గురించి అబ్యూజ్ చేయకూడదు అని ప్రజెంట్ గవర్నమెంట్ చాలా స్ట్రిక్ట్గా ఉన్నప్పుడు నా మీద కూడా నేను ఫస్ట్ టైం వంశీ గారిని అరెస్ట్ చేశారని బయటికి రావాల్సి వచ్చింది. నేను that's the same thing I'm sharing with all the media. అలాంటప్పుడు మా మీద ఎలా సోషల్ మీడియాలో అబ్యూజివ్గా ఎలా ట్రోల్ చేస్తారు, అబ్యూ అబ్యూజివ్ వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తారు? It's very wrong. లీగల్గా వెళ్ళాలి కదా, వెళ్ళకుండా ఎలా ఉంటాం? అయినా సోషల్ మీడియా అలా చేయడం చాలా తప్పు కదా. అంటే ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రమే ప్రొటెక్ట్ అవ్వాలి, ఇంకా అదర్ సైడ్ పార్టీ వాళ్ళు విమెన్ విమెన్ కాదా? What is this? అలా కూడా చేయొచ్చా? దయచేసి సోషల్ మీడియాలో ట్రోల్స్ ఆపండి, లేకపోతే మేము ప్రైవేట్గా ఆల్ will be sued. అలా చేయడం చాలా తప్పు. మీకు ఏమైనా ఉంటే లీగల్గా వెళ్ళండి, లీగల్గా మాట్లాడండి, అన్నీ చేయొచ్చు. కానీ విమెన్ మీద అబ్యూజివ్ సోషల్ మీడియా పోస్ట్ దయచేసి పెట్టద్దు.
ఎమ్యూనిటీస్ కోసం బెయిల్ పిటిషన్ వేశామన్నారు వంశీ న్యాయవాది చిరంజీవి. కోర్టులో కొన్ని పిటిషన్లు నడుస్తున్నాయని, కొంత సమయం పట్టొచ్చని తెలిపారు.
ఈరోజు ఈరోజు యాక్చువల్గా ఎమ్యూనిటీస్ కోసం బెయిల్ పిటిషన్ కోసం ఉంది, నోటీస్ ఇవ్వాలి. నోటీస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఈ కస్టడీ పిటిషన్ కూడా ఉంది. ఇవన్నీ కలిపి ఉంటారు. It will take little time, ఒక త్రీ ఫోర్ డేస్ పడుతుంది ఇదంతా.